నియంత్రణను మరింత కట్టుదిట్టం చేసేందుకు అత్యధిక సాంకేతిక కలిగిన సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని Anakapalli జిల్లా ఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ప్రధాన కూడలిలో సీసీ కెమెరాలను ఎంపీ వెంకట సత్యవతి, జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి, ఎస్పీ మురళీకృష్ణ కలిసి ప్రారంభించారు. నిత్యం జరుగుతున్న వివిధ రకాల ప్రమాదాలతో పాటు నేరాలను నియంత్రించేందుకు ఎంపీ లాడ్స్ నుంచి నిధులు కేటాయించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారని తెలిపారు. తద్వారా అనునిత్యం కెమెరాలను పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో అనుసంధానం చేసి పర్యవేక్షిస్తూ నేరాలను అదుపు చేసేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుందని మురళీకృష్ణ తెలిపారు.
17 ఇంపార్టెంట్ జంక్షన్స్లో 40 సీసీ కెమెరాస్ని గౌరవ ఎంపీ గారు అయినటువంటి సత్యవతి మేడం గారి ఎంపీ లాడ్స్ సహాయంతో మరియు జిల్లా కలెక్టర్ గారు వాటిని శాంక్షన్ చేసి దాన్ని కార్యరూపం దాల్చేలాగా చేయడానికి చేసినటువంటి దానికి కూడా చేయడం వలన ఒక 17 జంక్షన్స్లో 40 కెమెరాస్ అనేటటువంటి ఈరోజు మనం పెట్టి దాన్ని పోలీస్ కంట్రోల్ రూమ్కి అలాగే మినీ కమాండ్ కంట్రోల్ ఉన్నటువంటి ఈ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా అనుసంధానం చేయడం జరిగింది. Anakapalli జిల్లాలో 334 కెమెరాలు ఆల్రెడీ ఫంక్షనింగ్లో ఉన్నాయి. ఈ Anakapalli టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఈ 40 కెమెరాలతో పాటు ఒక 24 కెమెరాలను కూడా మనం సిద్ధం చేసుకుని 64 కెమెరాలని కూడా పోలీస్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేయడం అనేటటువంటి జరిగింది. సో మరింతగా ఈ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేటటువంటిది Anakapalli జిల్లా పరిధిలో నేర నియంత్రణలో, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో సీసీ కెమెరా సర్వేలెన్స్ అనేటటువంటిది ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయం.
ఈరోజు Anakapalli పట్టణంలో మరి శాంతి భద్రతలకి కొంత సహాయకారిగా ఉండేలాగా సీసీ కెమెరాలని 10 లక్షల ఎంపీ ల్యాడ్స్ నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు రవి పటాన్ శెట్టి గారు, గౌరవ ఎస్పీ గారు మురళీకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు అనేక రకాలుగా Anakapalli జిల్లా అటు అభివృద్ధిలో కానీ ఇటు శాంతి భద్రతల పరిరక్షణలో కానీ చాలా సమన్వయంతో అధికారులంతా కూడా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తూ ఉన్నారో, మరి ముఖ్యమంత్రి గారి దీవెనలతో ప్రజాప్రతినిధులుగా గౌరవ స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మా నాయకులు కానీ ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అందరూ కూడా చక్కగా ప్రజలకి ఉపయోగకరమైన కార్యక్రమాలు ఎంపీ ల్యాడ్స్తో కానీ, ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా వచ్చే నవరత్నాల పథకాల ద్వారా కానీ అన్ని రకాలుగా ప్రజా సంక్షేమం అభివృద్ధితో వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరం కూడా ప్రజా సంక్షేమం కోసం కృషి చేయటం మీ అందరికీ తెలుసు. ఇవాళ
MP madam and SP sir ఇనిషియేటివ్తో MP LADS నిధి ద్వారా కెమెరాస్ Anakapalli జిల్లాలో మన పట్టణంలో పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, నూతనంగా ఏర్పాటైన జిల్లాలో మేము స్లోగా ఒక్కొక్క యాక్టివిటీస్ బిల్డ్ చేస్తున్నాము. కెమెరాస్ వల్ల మీరు ముందుగా ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, it is a confidence building measure. చాలా confidence building measure from security and safety point of view నుంచి ఇది చాలా పెద్ద కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ ఉంది. ఇది లా అండ్ ఆర్డర్ మేనేజ్మెంట్లో ఉండొచ్చు, ఫ్యూచర్లో మన ఇప్పుడు ప్రతి ఒక్క important event management, activity management, ప్రతి దీనికి ఇది చాలా ఉపయోగం పడుతుంది. Basically it will act as a command and control center మన ఫ్యూచర్ యాక్టివిటీస్ కోసం. అదే ఇప్పుడు ఎస్పీ సార్తో ఇది డిజిటల్ వాల్ కూడా ఎలా ఇంకా ఎన్హాన్స్ చేయాలి, దీనికి ఇంకా ఎలా ఇంకా ఈ కెపాసిటీని ఇంకా ఎలా ఆగ్మెంట్ చేయాలి. ఆగ్మెంట్ అంటే మనకి కొన్ని ఏరియాస్లో ఇంకా షాడో ఏరియాస్ ఉండొచ్చు, అక్కడ ఎలా కెమెరాస్ పెట్టేసి అక్కడ కూడా మనం ఇంకా బాగా కవరేజ్ తీసుకురావచ్చు. ఇది ఒక్క small initiative with some good support, దీనివల్ల మన అందరి ప్రజలకి ఎంత ఉపయోగపడుతుంది అందరికీ తెలుసు. అంటే మన MP madam and SP sir ఇనిషియేటివ్తో.
మా ఎస్పీ రాను రానివ్వండి. అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు.
ఓం మహాప్రభు.
మహోత్సవ.